La Soufriere అనే ఒక మౌంటైన్, సో వాల్కానిక్ మౌంటైన్ యొక్క బేస్ దగ్గరికి వెళ్తున్నాము. మనం దాదాపు ఒక మూడు వందల ఫీట్లు హైట్ వెళ్ళాల్సి ఉంటుంది. La Soufriere Volcano గురించి ఇన్ఫర్మేషన్ ఇక్కడ చాలా క్లియర్గా ఉంది. ఇక్కడ I seen lot of people from Costa Rica. So వీళ్ళందరూ కూడా మనకి అక్కడ ఈ ట్రైల్ చెప్పాను కదా, సో వన్ నుంచి ఫైవ్ దాకా సమ్మిట్ దాకా వెళ్ళేసి వచ్చారు. ఇది టిప్ ఆఫ్ the spot అనమాట. మనం క్రేటర్ కన్ చూడటానికి వెళ్ళే స్పాట్ ఇది. ఇక్కడ ఒక సైస్మిక్ స్టేషన్ ఉంది. ఇక్కడ నుంచే వాల్కనిక్ మూవ్మెంట్ అనేది వాళ్ళు చూస్తారనమాట. దాన్ని బట్టే వాళ్ళు ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. ఇదే వాల్కానిక్ మౌంటైన్ కంప్లీట్. సో మనం ఇక్కడ చూసుకుంటున్నాం. ఇదే ఎక్స్ప్లోడ్ అయింది ఇప్పటికి నాలుగైదు సార్లు మనకు తెలిసిన దాంట్లోనే. అంతకంటే ముందు వేరే సంవత్సరాల్లో ఎన్నిసార్లు ఎక్స్ప్లోడ్ అయిందో తెలియదు. సో నేను ఇప్పుడు ఉన్నది it's actually this is called volcanic ash. Friends, ఒక ఇంట్రెస్టింగ్ స్పాట్ దగ్గరకు వచ్చా. సో ఆ ఇంట్రెస్టింగ్ స్పాట్ చూపించడానికంటే ముందు మీకు ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఈ St Vincent అనేది, సో ఇక్కడ ఇది అ- అత్యంత పేద దేశం. సో మనకి ఉన్న కరేబియన్ అన్ని కంట్రీస్లో కూడా the poorest Caribbean country is Saint Vincent. Saint Vincent and Grenadines ఎందుకు ఇంత పూర్ అని అంటే ఇక్కడ ఇంపోర్టింగ్ అనేది తప్పించి ఎక్స్పోర్టింగ్ ఏం లేదు. సో అన్ని కూడా వీళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. ప్లస్ అంతేకాకుండా ఇక్కడ ఫారిన్ ఇన్వెస్టర్స్ ఎవరు రావట్లేదు. ప్లస్ ఇక్కడ వీళ్ళకి సిటిజన్షిప్ బై ఇన్వెస్ట్మెంట్ అనే ప్రోగ్రామ్ కూడా ఇక్కడ వీళ్ళకి యాక్టివ్గా లేదు. సో అందుకని ఫారిన్ ఇన్వెస్టర్స్ రావట్లేదు. సో ఎవరు పెట్టేవాళ్ళు లేరు. ఇక్కడ పండించేది పంటలు తక్కువ. ప్లస్ అంతేకాకుండా ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్స్ అనేది almost literally nothing and they are importing everything. So even లాస్ట్కి పల్లీలు కూడా, సో ఇంతకుముందు మేము పల్లీలు తినేటప్పుడు అడిగాను అనమాట, పల్లీలు పండిస్తారు ఇక్కడ అని చెప్పేసి అని. సో పల్లికాయ కూడా ఇక్కడ పండట్లేదు అనమాట, వేరుశనగకాయ కూడా ఇక్కడ పండట్లేదు. సో అది కూడా వీళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ ఒకే ఒకటి మాత్రం ఎక్స్పోర్ట్ అవుతుంది. సో అదే చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ అనమాట. ఆ ఎక్స్పోర్ట్ అయ్యేది ఏంటి అని అంటే ఇక్కడ చూడండి. So this is the rum distillery. So rum distillery అనేది ఇక్కడ ఒకటి ఉంది. So it's they are the largest exporters of rum Saint Vincent, and these this is considered to be the strongest rum in the world. So రమ్లో ఉన్న వాటిలో అంటే నాకు తెలియదు పర్సంటేజెస్, కానీ eighty five percent plus of alcohol percentage అనేది ఈ పర్టికులర్ వీళ్ళ రమ్లో ఉంటుందంట. సో ఈ రమ్ డిస్టిలరీ ఫ్యాక్టరీ అని అనమాట ఇది ఇది కంప్లీట్. సో ఈ డిస్టిలరీ టూర్ అనేది ఈరోజు సండే రోజు లేదు, మనకు అవసరం కూడా లేదు. కానీ మీకు ఇక్కడ మెయిన్ వీళ్ళకి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ గురించి చెప్పడం గురించి చెప్తున్నా. సో వీళ్ళ వీళ్ళ ఈ దేశంలో సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వీళ్ళకి రమ్ డిస్టిలరీ నుంచే వస్తుంది. ఎందుకంటే మాక్సిమం ఎక్స్పోర్ట్స్ అనేది అయ్యేది ఇక్కడే. So they are competing with Irish rum and then other rums అనమాట. సో ఆ రమ్స్తో కంపేర్ చేస్తే this is the strongest rum in the world అంట. సో ఈ యొక్క ఆల్కహాల్ విషయంలో మాత్రం వీళ్ళకి ఎక్స్పోర్ట్ అనేది ఉంది. వీళ్ళకి ఈ ఒక్క దాంట్లో మాత్రం వీళ్ళకి పైసలు వస్తున్నాయి అనమాట. సో ఇది ఇక్కడ వీళ్ళ పరిస్థితి. సో ఇక్కడ ఇక్కడ ఈ రమ్ డిస్టిలరీ కూడా ఉంది, అది ఒకసారి చూపిద్దాం అనిపించింది, చూపించాను. ఇప్పుడు ఇంకొక ఇంట్రెస్టింగ్ ప్లేస్కి వచ్చా. సో ఎన్నో ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ ఉన్నాయి. సో ఈ నాకు సెయింట్ విన్సెంట్లో ఏముంటుందిలే అని అనుకున్నాను, కానీ చాలా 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 ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ వస్తున్నాయి. సో నేను ఇప్పుడు ఉన్నది it's actually This is called volcanic ash. So volcanic mountain erupt అయిన తర్వాత ఆ ఎరప్ట్ అయినదంతా మొత్తం కంప్లీట్ పైరోక్లాస్టిక్ గ్యాస్ లాగా ఫామ్ అయ్యి ఒక ఫోర్ ఫైవ్ థౌజండ్ ఫీట్ వెళ్ళి ఎగిరి ఆ తర్వాత దాన్ని అది ఇంకా మొత్తం మబ్బులో కలిసిపోయేంత దాని ఎనర్జీ లేక మొత్తం బయటికి కింద పడిపోయి మొత్తం ఇదంతా పుష్ చేస్తుంది అనమాట. This is called ash. So ఇదంతా కూడా వాల్కానిక్ యాష్ అనమాట. సో ఇక్కడ మీకు కనబడేదంతా కూడా వాల్కానిక్ యాష్. సో అక్కడే మనకు అక్కడ ఒక Volcano ఉంది, ఆ Volcano అనేది అక్కడ కనబడుతుంది. లేటెస్ట్ Volcano ఎరప్షన్ అనేది two thousand twenty one April ninth అయ్యింది. సో ఏప్రిల్ నైన్త్ రోజు టూ థౌజండ్ ట్వంటీ వన్లో అంటే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ జరిగినప్పుడు ఎలాంటి క్యాజువాలిటీస్ జరగలేదు. ఎందుకంటే దాదాపు డిసెంబర్ నుంచి డిసెంబర్ జనవరి ఫిబ్రవరిలో సో రకరకాల భూకంపాలు, చిన్న చిన్న భూకంపాలు, రకరకాల ఇదేంటి ఎర్త్లో రకరకాల ప్రకంపనలు అనేది వాళ్ళు ఆల్రెడీ గమనించి సో ఇక్కడ వాళ్ళకి అందరికీ ఆల్రెడీ వాళ్ళకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి వాళ్ళందరినీ అలర్ట్ చేయడం వల్ల ఏప్రిల్ నైన్త్ రోజు ఫైనలీ కంప్లీట్ ఎరప్ట్ అయిపోయింది. ఆ ఎరప్ట్ అయినదంతా దాని యాష్ అంతా కూడా ఇక్కడ పడింది అనమాట. ఈ యాష్ అంతా కూడా ఏంటంటే ఇది స్ట్రాంగ్ యాష్ అనమాట. సో ఇది మట్టిలాగా, ఇసుకలాగా, ఈ రాళ్ళలాగా రకరకాల దిబ్బలు ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఏం చేస్తుంది అని అంటే వీటిని అమ్ముతుంది అనమాట. సో ఈ పర్టికులర్ మెటీరియల్ని కన్స్ట్రక్షన్కి, రోడ్స్కి, ప్లస్ హౌజెస్కి అన్నిటికీ వాడతారు. సో ఈ పర్టికులర్ ఆ కొండలోంచి, ఆ వాల్కానిక్ మౌంటైన్లోంచి వచ్చిన ఈ ఈ ఈ యాష్ అనేది ఎంత స్ట్రాంగ్ ఉంటుందంటే సో దీంతో కట్టిన బిల్డింగ్స్ చాలా సూపర్ స్ట్రాంగ్ ఉంటాయని చెప్పేసి అని, కాంక్రీట్ కంటే కూడా నార్మల్ ఇసుక, నార్మల్ మట్టి కంటే కూడా చాలా స్ట్రాంగ్ అని చెప్పేసి అని ఈ ఇసుకని వాడడం అనేది జరుగుతుంది. సో గవర్నమెంట్ దీన్ని ఇక్కడ బుల్డోజర్స్ పెట్టి ప్లస్ అంతేకాకుండా వీటిని అమ్మడము, మనకి మన మనకి ఇండియాలో ఇసుక ఎట్లా అయితే అమ్ముతారో ఈ పర్టికులర్ వాల్కానిక్ యాష్ని కూడా వీళ్ళు ఇక్కడ అమ్ముతారనమాట. సో దీన్ని వీళ్ళు కన్స్ట్రక్షన్ మెటీరియల్లో యూస్ చేస్తారు. అయితే నైన్టీన్ నాట్ టూలో ఏం జరిగింది అని అంటే దాదాపు నూట ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక హ్యూజ్ వాల్కానిక్ ఎరప్షన్ అయింది. అప్పటికి వీళ్ళకి ప్రిపరేషన్ అనేది లేదనమాట. ఆ ప్రిపరేషన్ అనేది లేకపోవడం వల్ల సో కొంతమంది పిచ్చోళ్ళు ఇప్పుడే వెళ్తున్నారు, ఎక్స్ట్రీమ్ అమౌంట్ ఆఫ్ రేసింగ్ చేసుకుంటూ బైక్స్ మీద వెళ్తున్నారు. సో ఇక్కడ ఈ పర్టికులర్ సెయింట్ విన్సెంట్లో ప్రతి నెల ఒక నెల నెల రెండు నెలలకు ఒక యాక్సిడెంట్ అయ్యి ఈ సముద్రంలో పడిపోవడమో లేకపోతే చచ్చిపోవడమో చాలామంది ఈ బైకర్స్ వల్ల అవుతుంది అని చెప్పేసి అని తెలిసినా సరే ఈ బైకర్స్కి ఈ పిచ్ అనేది ఆగట్లేదు ఇక్కడ. సో ఎలా వెళ్తున్నారు చూడండి, ఎంత స్పీడ్తో వెళ్తున్నారు. సో వాళ్ళు స్టంట్లు చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ బైకర్స్ పిచ్ ఎవరు ఎప్పుడు తగ్గిపోతుందో తెలియదు అని చెప్పేసి అని అడుగుతున్నారు అంటున్నారు లోకల్ వాళ్ళు. సో చాలా మంది చనిపోతున్నారు ముఖ్యంగా. సో క్యాజువాలిటీస్ అవుతూ చనిపోతున్నప్పుడు కూడా వాళ్ళు చూసుకోకపోవడం అనేది వాళ్ళ మిస్టేక్ అది. సో నైన్టీన్ నాట్ టూలో ఏం జరిగిందంట అంటే ఒక హ్యూజ్ వాల్కానిక్ ఎరప్షన్ అనేది అయిపోయి ఆ హ్యూజ్ వాల్కానిక్ ఎరప్షన్లో ఏదైతే పైరోక్లాస్టిక్ మెటీరియల్ అనేది ఏర్పడిందో అది ఒక దాదాపు నాలుగు వందల డిగ్రీస్ హీట్లో ఉంటుందన్నమాట. Four hundred degrees hot weather అనేది అది మొత్తం మొత్తం చుట్టుపక్కల ఉన్న చెట్లన్నింటినీ కాల్చుకుంటూ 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 వెళ్ళి సో అది మొత్తం సముద్రం దాకా వెళ్ళిపోయింది అనమాట. సో ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఆ ఎరప్షన్ చూసి భయపడిపోయి సముద్రంలోకి దూకేశారనమాట, వాళ్ళ ఎవరి వాళ్ళు వాళ్ళ ప్రాణాలను కాపాడుకుందామని చెప్పేసి అని. కానీ ఆ సముద్రంలో ఆ అది ఆ పైరోక్లాస్టిక్ గ్యాస్ అనేది వచ్చి చేరిపోయి four hundred degrees hot boiling weather అయ్యేసరికి వాళ్ళందరూ కాలిపోయి చచ్చిపోయారనమాట. దాదాపు పదహారు వందల మందిని చంపేసింది నైన్టీన్ నాట్ టూలో వచ్చిన వాల్కానిక్ ఎరప్షన్ అనేది. దాని తర్వాత నైన్టీన్ సెవెంటీ నైన్లో కూడా ఇంకొక వాల్కానిక్ ఎరప్షన్ అయ్యింది. అప్పుడు ఎవరికి ఎలాంటి క్యాజువాలిటీస్ జరగలేదు, ఎందుకంటే ప్రిపేర్డ్ అయ్యి ఉన్నారు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో రీసెంట్గా వచ్చిన వాల్కానిక్ ఎరప్షన్ని మాత్రం వీళ్ళు గవర్నమెంట్ ఇలా యూటిలైజ్ చేస్తున్నారు అనమాట. సో వర్షం పడి కొంచెం ఇక్కడ అంతా చెత్త చెత్తలా తయారైంది, కానీ దీన్ని ప్రాపర్గా వీళ్ళు దీన్ని ఒక మన ఇసుక ఎట్లయితే మన వాళ్ళు కాపాడతారో వీళ్ళు ఇలా ఈ వాల్కానిక్ యాష్ని వీళ్ళు కాపాడుకొని వీటిని కన్స్ట్రక్షన్ మెటీరియల్ కింద యూస్ చేస్తున్నారు. So this is the speciality of it. అక్కడ మనకు కనబడేది ఆ Volcano అనమాట. So it's an active volcano, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉంది. కాకపోతే ఎరప్షన్స్ అనేది చాలా తక్కువ. సో ఎరప్షన్స్ అనేది అవ్వడానికంటే ముందే మనకి కింద అక్కడ భూమి కంపించడం, ప్లస్ ఒక one point three million cubic meters of eruptions అనేది, అంటే లోపల చిన్న చిన్న దాన్ని ఏమంటారు ప్రకంపనలు అనేది ఆల్రెడీ కనబడి కొన్ని నెలల పాటు చూపించి ఫైనల్లీ ఎరప్ట్ అయిపోయింది, ఎరోడ్ అయిపోయింది. సో ఆల్రెడీ గవర్నమెంట్ ఆల్రెడీ ప్రిపేర్డ్గా ఉంది కాబట్టి ఈసారి ఎలాంటి క్యాజువాలిటీస్ జరగలేదన్నమాట. So this is the speciality of this location. Volcanic mountain ఇప్పటిదాకా మీకు ఎక్స్ప్లెయిన్ చేసింది. సో అక్కడ వేరే కొండల పక్కన ఈ వాల్కానిక్ మౌంటైన్ కూడా ఉంది. ఇది వందల సంవత్సరాల నుంచి ఉంది, కాకపోతే గత నూట ఇరవై రెండు సంవత్సరాల్లో ఓన్లీ మూడు సార్లు మాత్రమే ఎక్స్ప్లోర్ అయిందనమాట. మీకు ఈ St Vincent ఎలా ఉందనేది మీకు ఒక చిన్న క్లియర్ ఎగ్జాంపుల్ ఇస్తా. సో ఇలా ఒక కంప్లీట్ ఒక ఓవెల్ షేప్లో అనుకుంటే మనకి ఇక్కడ Volcano ఉంది. సో ఇది వాల్కానిక్ స్పాట్ అనమాట. సో ఇక్కడ మనకి రోడ్ లేదు. సో ఇక్కడికి ఎండ్ అయిపోతుంది, ఇది ఇక్కడ రోడ్ ఎండ్ అయిపోతుంది. మనం ఇక్కడ ఉన్నాం, సో ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉన్నాం. సో ఇలా చూసుకోవడానికి ఉంది, ఈ మధ్యలో రోడ్స్ లేవు. సో ఇలా అని ఇలా రావాల్సిందే అండ్ ఇలా అని ఇలా రావాల్సిందే. సో ఈ రోడ్ ఏం లేదు కాబట్టి మనం ఈ స్పాట్ నుంచి ఈ స్పాట్కి వెళ్ళాలంటే ఇలా అని తిరిగి వెళ్ళాల్సిందే. ఒకటే వన్ వే డైరెక్షన్ అనమాట. సో యూని డైరెక్షనల్. సో మనం ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నాం. మనం ఇక్కడ నుంచి మొదలయ్యి ఇలా ఇక్కడికి వచ్చాం. సో ఇటైనా వెళ్ళొచ్చు, ఇటైనా వెళ్ళొచ్చు. సో ఇటు నుంచి ఇటైనా వెళ్ళొచ్చు, లేదా ఇటు నుంచి ఇటైనా వెళ్ళొచ్చు. కానీ ఇటు నుంచి మళ్ళీ మొత్తం హోల్ సర్కిల్ వేయడానికి లేదనమాట. సో నార్మల్గా మనకి ఐలాండ్స్లో సర్కిల్ హోల్ సర్కిల్ వేయడానికి ఉంటుంది, ఇక్కడ మాత్రం హోల్ సర్కిల్ వేయడానికి లేదు. ఎందుకంటే అక్కడ వాల్కానిక్ మౌంటైన్ ఉంది కాబట్టి ఆ వాల్కానిక్ మౌంటైన్ అనేది ఇక్కడ వీళ్ళని ఆపేస్తుంది అనమాట. సో అక్కడ రోడ్ కన్స్ట్రక్ట్ చేయడానికి ఆప్ ఆపేస్తుంది. సో అందుకని ఇలా అని ఇలా వెళ్ళి మళ్ళీ ఇలా అని వెనక్కి రావాల్సి ఉంటుంది. సో ఇది St Vincent యొక్క రోడ్డు వ్యవస్థ. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము బేస్ ఆఫ్ వాల్కానిక్ మౌంటైన్ దగ్గరికి వెళ్తున్నాము. సో ఇది ఆరెంజ్ హెల్ అనే ఒక ఏరియాలోంచి వెళ్ళాలన్నమాట. దాదాపు ఫోర్ కిలోమీటర్స్ లాంగ్ ఇది. This used to be the second largest coconut production in the world. ప్రపంచంలోనే సెకండ్ లార్జెస్ట్ కోకోనట్ ప్రొడక్షన్, అంటే కొబ్బరి అనేది ఇక్కడ ప్రొడక్షన్ ఉండేది ఒకప్పుడు. కొబ్బరి చెట్లు అన్నీ ఉండేవి అనమాట, అంటే నైన్టీన్ సెవెంటీ నైన్కి ముందు.
నైన్టీన్ సెవెంటీ నైన్లో వాల్కానిక్ ఎరప్షన్లో చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది. నైన్టీన్ ఎయిటీలో ఇక్కడ ఇంకొక హరికేన్ వచ్చి ఇంకా డ్యామేజ్ అయిపోయిన తర్వాత అప్పుడు ఇదంతా ప్రైవేట్లీ ఓన్డ్ ఉండేదంట. ఇది గవర్నమెంట్ తీసుకొని ఇక్కడ ఓన్లీ కోకోనటే కాకుండా రకరకాల పంటలు ఇంకా పండించడం స్టార్ట్ చేశారనమాట. సో ఇప్పుడు ఇక్కడ కూడా మళ్ళీ మొన్న హరికేన్ ఇంపాక్ట్ వల్ల కూడా చాలా డ్యామేజ్ అయిపోయాయి చాలా వరకు పంటలు. సో ప్రైవేట్లీ ఓన్డ్ కాస్త గవర్నమెంట్ ఓన్ చేసుకుని దీన్ని చిన్న చిన్న భాగాలుగా చేసి వీటిలో ఇక్కడ రైతులకు ఇచ్చి ఇక్కడ రకరకాల పంటలు పండిస్తున్నారు అనమాట. సో ఇలా స్ట్రైట్కి వెళ్తే మనం వాల్కానిక్ మౌంటైన్ బేస్ దగ్గరికి వెళ్ళబోతున్నాం. ఇది దాదాపు మూడు వేల ఎకరాలు అనమాట. మూడు వేల ఎకరాల స్థలం, కొన్ని వేల కొబ్బరి చెట్లు ఉండేవి. సో చాలా వరకు డ్యామేజ్ అయిపోయి ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని కొబ్బరి చెట్లు మాత్రమే మిగిలాయి. సో ఇండియా తర్వాత సెకండ్ లార్జెస్ట్ ప్రొడక్షన్ ఉండేదంటే అర్థం చేసుకోవచ్చు, ఇంత చిన్న దేశంలో ఇన్ని వేల ఎకరాల కొబ్బరి తోటలు. లా సుఫ్రే అనే ఒక మౌంటైన్, సో వాల్కానిక్ మౌంటైన్ యొక్క బేస్ దగ్గరికి వెళ్తున్నాము. సో ఇక్కడ కార్స్ పార్క్ చేసి ఉన్నాయి. సో ఇక్కడ హైయెస్ట్ డిస్టెన్స్ ఇంతవరకే రావచ్చు, ఇంతకు మించి రావడానికి లేదు. సో దాదాపు మనము ఒక ఫోర్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి హైట్ ఒక దాదాపు ఒక థౌజండ్ ఫీట్ పైనే మనము ఎక్కామన్నమాట. హైకింగ్ ఆల్రెడీ చేసాము. ఇంకొక త్రీ హండ్రెడ్ ఫీట్ ఎక్కి బై వాక్ వెళ్ళి ఆ తర్వాత మనకి ఇక్కడ లోకల్ అంటే base point of this La Soufriere mountain అనేది చూసుకోవచ్చు. సి లా సుఫ్రే అనేది నాకు డొమినికాలో విన్నాను, సెయింట్ సెయింట్ లూషియాలో విన్నాను, ప్లస్ మాన్సరాట్లో విన్నాను. అన్నిటికీ ఈ సూఫ్రే అనేది పెడుతున్నారు ఏంటి ఈ మన వాల్కనిక్ మౌంటైన్కి అని అడిగితే, సూఫ్రే అంటే sulphur. So that is French name of sulphur. So sulphur నిలువలు ఉన్న మౌంటైన్ అని చెప్పేసి అని వాళ్ళ ఉద్దేశం అనమాట. సో బేసిక్లీ ఒక వాల్కనిక్ మౌంటైన్ని, యాక్టివ్ వాల్కనిక్ మౌంటైన్ని సూఫ్రే అని పిలుస్తారు. అందుకే అన్ని చోట్ల లా సూఫ్రే లా సూఫ్రే అనే ఉంటుందన్నమాట. ఇది రెయిన్బో యూకలిప్టస్ ట్రీ అనమాట. సో మీకు ఇక్కడ చూసుకోవచ్చు, మల్టిపుల్ కలర్స్లో కనిపిస్తున్నాయి. ఇది ఇంకా వర్షం పడ్డప్పుడు ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుందంట. సో మల్టిపుల్ కలర్స్లో ఇక్కడ కనిపిస్తుంది ఈ చెట్టు, చూస్తున్నారా ఈ కాండంలో. సో ఇది రెయిన్బో ట్రీ అని అందుకే అంటారు అనమాట. సో రకరకాల మల్టిపుల్ కలర్స్ ఉండే యూకలిప్టస్ ట్రీ. సో ఇప్పుడు మనం దాదాపు ఒక మూడు వందల ఫీట్లు హైట్ వెళ్ళాల్సి ఉంటుంది. యాక్చువల్గా కార్ అక్కడ దాకా వెళ్ళిపోయేది, కానీ ఇక్కడ ఆల్రెడీ వేరే కార్లు పార్క్ చేస్తున్నాయంటే అక్కడ మనకి ఐదర్ అడ్డన్న ఉండి ఉండాలి, లేకపోతే ఈ పర్టికులర్ ఈ డ్యామేజ్ వల్ల మనకి హరికేన్ ఇంపాక్ట్ వల్ల పైకి వెళ్ళే అవకాశం లేకపోయి ఉండడం వల్ల ఇక్కడ పార్క్ చేసి ఉండాలి. మిగతా మూడు కార్లు ఇక్కడ చూసి అందుకే ఇక్కడ ఆగిపోయాము. సో ఇక్కడ నుంచి మనం హైక్ చేసుకుంటూ ఇప్పుడు పైదాకా వెళ్ళాలన్నమాట. చాలా హైట్ ఉంది ఇది.
కార్లో వెళ్ళగలిగితే బాగుంటుంది, కానీ కార్లో వెళ్ళే అవకాశం లేదు కాబట్టి నడుచుకుంటూ వెళ్తున్నాము. Base of the volcanic mountain చూడబోతున్నాం. ఇక్కడ చూస్తున్నారా, ఇది సంగతి. This is the reason they stop the car there. చెట్టు చూసారా, మొత్తం పడిపోయింది. కార్లకు వెళ్ళే అవకాశమే లేదు. ఈ చెట్టుని మళ్ళీ బాగు చేసేంత వరకు కార్ దారి అనేది క్లోజ్ అయిపోయింది. So now we know why they stop the car. So మనం అక్కడ ఆపకపోయి ఉంటే ఇక్కడ ఇరుక్కుపోయేవాళ్ళం. చూస్తున్నారా, చెట్టు మొత్తం మురిగిపోయింది. ఇంత పెద్ద చెట్టు, ఇంత హెవీ ట్రీ మొత్తం మురిగిపోయింది. ఇది దీని పరిస్థితి. దీని చెట్టు బేస్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. సో ఆ బేస్ అంటే దీని దాని రూట్ అయితే అక్కడ ఉందని మనకు అర్థమవుతుంది. దీని టాప్ ఆఫ్ the tree అనేది మనకు ఇక్కడ కనిపించట్లేదు, అంత దూరం వెళ్ళిపోయింది. ఇంత స్ట్రాంగ్ ట్రీ, ఇంత సూపర్ స్ట్రాంగ్ ట్రీనే మొత్తం ఒరిగిపోయింది అనమాట. ఇంత ఇంత సూపర్ స్ట్రాంగ్ చెట్టే ఒరిగిపోయింది మొత్తం. ప్లస్ ఇక్కడ మొత్తం అంతా కూడా ఆకులు అన్నీ రాలిపోయి ఎలా ఉంది చూడండి. సో హరికేన్ ఇంపాక్ట్ వల్ల ఇక్కడ ఎంత దారుణమైంది అనేది మీరు ఇప్పుడు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ నుంచి ఇంకా నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా మనకి వెళ్ళే దారి ఎలా ఉందో తెలియదు. సో ఆల్రెడీ ఇంకో మూడు నాలుగు కార్లలో మనుషులు ఉన్నారు కాబట్టి హోప్ఫుల్లీ మనకి వెళ్ళే దారి ఉంది అనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. So let's go and watch. ఇక్కడ కూడా చూసారా చెట్టు ఎలా ఒరిగిందో. సో అసలు కార్లకైతే వెళ్ళే అవకాశమే లేదు. సో ఇవన్నీ ఎప్పుడు క్లియర్ అవుతాయో, ఎవరు క్లియర్ చేస్తారో తెలియదు. క్లియర్ చేసేంత వరకు ఇక్కడ చూడండి ఎలా ఉందో. సో ఖచ్చితంగా నడుచుకుంటూ మాత్రమే వచ్చే అవకాశం అన్నమాట. బై వెహికల్ వచ్చే అవకాశం లేదు. కాకపోతే ఇక్కడ రోడ్ అయితే మాత్రం ఫ్లాట్ రోడ్ ఉంది. So there is actually a road. కాకపోతే ఈ చెట్ల డిస్ట్రక్షన్ వల్ల మనం ఇప్పుడేమి కార్లలో వచ్చే సిచ్యువేషన్ లేదు. సో బేస్ పాయింట్ దాకా నడుచుకుంటూ వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఇంకో చెట్టు కూడా ఇలాగే పడిపోయింది. మనం చూసుకోవచ్చు వ్యాలీ దాదాపు ఫోర్ ఫైవ్ హండ్రెడ్ ఫీట్ ఉందంట. ఇంత హైట్ దాకా వచ్చాము. బేస్ పాయింటే ఇక్కడ ఉంది. ఇక దీని పీక్ పాయింట్ అయితే దాదాపు నాలుగు వేల ఫీట్లు అనమాట. చూస్తున్నారా, ఇక్కడ ఇంకో చెట్టు కూడా పడిపోయింది. ఇలాగే ఎన్ని చెట్లు పడిపోయాయి చూడండి. వావ్, ఎంత దారుణంగా ఉందో పరిస్థితి. ఇంకో యాభై మీటర్లు నడవాలంట. ఎంత డ్యామేజ్ అయిందో. ఓ my God, ఈ చెట్టు చూడండి. వీటికి మన కాంబినేషన్ ఇప్పుడే వర్షం కూడా మొదలైంది. It has started to rain now. ఇక్కడ చూడండి మొత్తం ఈ బ్యాంబూ ట్రీస్ అన్నీ పడిపోయి చాలా దారుణంగా ఉంది. ఇక్కడ దాకా మనం కార్లో యాక్చువల్గా అయితే రాగలిగే వాళ్ళం.
ఇది బేస్ పాయింట్, ఇక్కడ దాకా రాగలిగే వాళ్ళం. అలాంటిది మనం ఇన్ని అడ్డంకులు దాటుకుంటూ నడుచుకుంటూ రావాల్సి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఎన్ని చెట్లు డ్యామేజ్ అయినాయో. సో బోల్డ్ అన్ని చెట్లు డ్యామేజ్ అయిపోయి దారిలో పడిపోయి అసలు దారి అనేది ఛాన్సే లేదు. సో లక్కీలీ మనం అక్కడ రైట్ స్పాట్లో వదిలేసాము మన కార్ని. కానీ నడుచుకుంటూ రావడానికి చాలా కష్టపడ్డా. త్రీ హండ్రెడ్ మీటర్స్ అయినా కూడా హైట్ కాబట్టి ఎక్కువైంది. So this is the final base location of La Soufriere. So you can see that tourism development project Soufriere cross country trail అని చెప్పి ఇక్కడ రాసుంది. సో ఇక్కడ నోటీస్ కూడా పెట్టారు, La Soufriere or site and trail temporarily closed అని చెప్పేసి అని. ఇదే మనకి వాల్కనిక్ మౌంటైన్ చూడటానికి, వాల్కనిక్ మౌంటైన్ హైక్ చేయడానికి ఇదే బేస్ పాయింట్ అనమాట. La Soufriere Volcano గురించి ఇన్ఫర్మేషన్ ఇక్కడ చాలా క్లియర్గా ఉంది. సో ఫోర్టీన్ ఫార్టీ నుంచి ఫోర్టీన్ ఫార్టీలో ఒకసారి, ఫిఫ్టీన్ ఎయిటీలో ఒకసారి, సెవెంటీన్ ఎయిటీన్లో ఒకసారి, నైన్టీన్ నాట్ టూలో ఒకసారి, నైన్టీన్ సెవెంటీ నైన్లో ఒకసారి, ఆ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ వన్లో ట్వంటీ టూలో ఒక ఎరప్షన్ అనేది అయిందనమాట. సో ఇలా మల్టిపుల్ ఎరప్షన్స్ అనేది ఇక్కడ ఈ పర్టికులర్ ఫిఫ్టీన్త్ సెంచరీ నుంచి సిక్స్ అన్న రాశారు. ఇక్కడ టూ థౌజండ్ నైన్టీన్ కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ వన్లో వాళ్ళకి తెలియదు అప్పటికి. ఇది ఈ ఈ ఈ ఫోటో పెట్టిన తర్వాత ఇంకొక ఎరప్షన్ అయింది. సో మెయిన్గా నేను చెప్పాను కదా, అప్పుడు దాదాపు పదహ పదిహేను వందల అరవై ఐదు మందిని చనిపోయిందంట, పదహారు వందలు అనుకున్నాము. సో దాదాపు fifteen sixty five members were killed due to this volcanic eruption in nineteen seventy nineteen seventy వన్లో కాదు, నైన్టీన్ నాట్ టూలో, నైన్టీన్ నాట్ టూ నుంచి నైన్టీన్ నాట్ త్రీ దాకా దాదాపు పది నెలల పాటు ఆ ఎరప్షన్ అనేది జరుగుతుందంట. అంత పెద్ద అంత పెద్ద ఎరప్షన్ జరిగింది. సో ఇది బేసిక్లీ మీరు ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ ఈ bamboo range or trail head దగ్గర ఉన్నాము. So we're at point number one. So point two is river bed, point three is bench, point four is Jacob's well and point five is summit. So ఇక్కడ ఇదంతా కూడా హైకింగ్ చేసుకుంటూ వెళ్తారు. దాదాపు three point seven five kilometers, two and half hours పడుతుంది. మామూలుగా అంటే మంచి హైకర్స్కి, నాలాంటి వాడికైతే రెండున్నర గంటలు కాస్త పది గంటలైనా పట్టొచ్చు. నేను అందులోనూ హైకింగ్ చేసే అలవాటు నాకు లేదు కాబట్టి నేను చేయట్లేదు. సో ఇదంతా కూడా ఇవన్నీ కూడా ఇలా ఫామ్ అవుతాయి అనమాట. ఇట్లా ఇలా పెద్ద హోల్ లాగా ఫామ్ అయ్యి, అంటే ఇది ఫిఫ్టీన్ ఎయిటీలోనో సెవెంటీన్ ఎయిటీ వన్లోనో సెవెంటీన్ not seventeen ఎయిటీన్లోనో ఇది ఫామ్ అయిన హోల్ అనమాట. దాంట్లో ఇలా హోల్స్, చిన్న చిన్న హోల్స్లోంచి ఎరప్షన్స్ అనేది అవుతాయి అనమాట. సో ఇలా ఒక పెద్ద హోల్ లాంటిది ఫామ్ అయ్యి అది ఎరప్ట్ అయ్యి దాంట్లోంచి లావా అనేది పొంగి యాషెస్ లాగా బయటకు వస్తాయి అనమాట. సో అలా టూ థౌజండ్ ట్వంటీ వన్లో పొంగిందే ఇంతకుముందు మనం చూసుకున్న యాష్, ఇది ఈ వాల్కనిక్ మౌంటైన్లోంచి పొంగిందే. కానీ దీంట్లో ఉండే ప్లస్ పాయింట్ ఏంటి అని అంటే ఇది ఇది ఇలా ఉన్నా సరే ఇక్కడ దీని చుట్టూరా బోల్డ్ అంత మనకి బోల్డ్ అన్ని ఫ్రెష్ వాటర్ సోర్సెస్ ఉన్నాయి, ప్లస్ ఫ్లోరల్ ఉంది, వెజిటేషన్ ఉంది, రకరకాల ఉన్నాయి అనమాట. సో అందువల్ల చాలామంది ఇక్కడికి వచ్చి ఇక్కడ నివసిస్తూ ఉంటారు. కాకపోతే ఈ వాల్కనోస్ అనేది చాలా చాలా డేంజరస్ అనమాట. సో ఎర్త్ మొత్తంలోనే చాలా డేంజరస్ స్పాట్స్ ఇవి. అందుకోసమే ఇక్కడ వీళ్ళని చాలా మానిటరింగ్ చేస్తూ ఉంటారు. సెస్మిక్ రీసెర్చ్ సెంటర్ వాళ్ళు ఎప్పటికప్పుడు దాన్ని రీసెర్చ్ చేస్తూ అవి వాల్కనోస్ పొంగే అవకాశం ఉందా, అది ఎప్పుడైనా ఎరప్ట్ అయ్యే అవకాశం ఉందా, ఇవన్నీ వీళ్ళు ఎప్పటికప్పుడు రీసెర్చ్లో వాళ్ళ భాగంగా వాళ్ళు కంట్రోల్లో పెట్టుకుంటారు అనమాట. సో ఇలా ఈ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ రాసుంది. సో మనం అక్కడికి వెళ్ళి చూసుకుందాం, బేస్ పాయింట్ నుంచి Volcano ఎలా కనిపిస్తుంది అనేది చూసుకుందాం. సో ఇక్కడ I seen a lot of people from Costa Rica. So వీళ్ళందరూ కూడా మనకి అక్కడ ఈ ట్రైల్ చెప్పాను కదా, సో వన్ నుంచి ఫైవ్ దాకా సమ్మిట్ దాకా వెళ్ళేసి వచ్చారు. సో వాళ్ళు ఈ పర్టికులర్ హోల్ ఇక్కడ దీంట్లో ఉండే ఈ ఈ వీటిలో క్రేటర్స్ని కూడా వీళ్ళు చూసేసి వచ్చారంట. సో దాదాపు two two and half hours journey పడుతుంది. So they are all they have all seen it and have come. So ఇక్కడ ఇంకో రెండు గ్రూప్స్ ఉన్నాయన్నమాట. మొత్తం మూడు గ్రూప్స్ ఆఫ్ పీపుల్ వెళ్ళారు. So these are the people who have met from Costa Rica. So nice to meet you all guys.
Yeah.
So so how how was it uh, experiencing the volcano there?
Nice to meet you too. Oh,
So close. Is it first time or?
the first time. First time.
First time.
Yeah.
And how was it experience?
Oh, it's good.
It's good?
Was good.
Okay.
Yeah.
But it's hard,
It's
It's so hard.
really hard.
it's hard.
<laughs> Yes.
And you guys do generally trekking is common for you guys?
Mm, honestly, no.
Okay. So is it is it like the first time?
<laughs> Yeah.
Okay, fantastic.
<laughs>
So వీళ్ళ ఫస్ట్ టైం అంటే అందుకని వీళ్ళకి కూడా కష్టమైందంట. But it is it is good viewing it, right?
Yeah. Yeah.
So it's a kind of satisfaction.
Nice. Yeah.
Yeah.
We enjoyed a lot.
Yeah, the, the
Okay.
Mhm.
So
view is amazing, the crater inside, the colors of this mountain.
okay. So multiple colors inside?
Yeah, exactly.
Yes.
Ah, wow, fantastic.
Mm-hmm. It's nice.
Okay, nice. All right, nice meeting you all. Take care.
Nice meeting you too.
All right, take care.
Okay.
Bye bye. Take care.
<laughs>
Take care. Bye.
Okay, bye.
దీన్ని వ్యాక్స్ యాపిల్ అంటారంట. ఇక్కడ ఒక పెద్ద చెట్టు కనిపించింది. ఈ చెట్టు నిండా యాపిల్స్ ఉన్నాయి, కొన్ని వేల యాపిల్స్ ఉన్నాయి. So these taste like different from apples. And వీటిని వీళ్ళు కోస్టారికాలో కూడా దొరుకుతాయంట. And Costa Rica they call it as water apple. So ఏదంటే అది మనం ఇక్కడ తెంపుకొని తినేయచ్చు. బ్యూటిఫుల్. చూస్తున్నారా?
Delicioso.
నార్మల్ యాపిల్ కాకుండా ప్లమ్ టేస్ట్లో ఉంది. Super super super. వీళ్ళందరినీ కూడా పిలిస్తే వాళ్ళు కూడా తీసుకొని తినబోతున్నారు. కొన్ని వేల యాపిల్స్ ఉన్నాయి ఇక్కడ. వస్తాం. ఇది టిప్ ఆఫ్ the spot అనమాట. మనం క్రేటర్ కన్ చూడటానికి వెళ్ళే స్పాట్ ఇది. సో ఇదే వాల్కనిక్ మౌంటైన్. మౌంటైన్ యొక్క క్రేటర్ స్పాట్ అనేది అక్కడ ఉంటుంది. దానిపైన ఇంకా కూడా పైదాకా వెళ్తారు. ఇంకా పైదాకా వాల్కనిక్ మౌంటైన్ ఉంది కానీ అంతకు మించి ఇంకా పైకి వెళ్ళడానికి లేదనమాట. సో ఇదే వాల్కనిక్ మౌంటైన్ యొక్క క్రేటర్ లొకేషన్. ఇక్కడ ఒక సైస్మిక్ స్టేషన్ ఉంది. ఇక్కడ నుంచే వాల్కనిక్ మూవ్మెంట్ అనేది వాళ్ళు చూస్తారనమాట. దాన్ని బట్టే వాళ్ళు ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. అది బాగానే ఉందా లేకపోతే అదే ఎరప్ట్ అయ్యే అవకాశం ఉందా అనేది చెప్పే స్టేషన్.
ఇదన్నమాట. ఇక్కడ మనకి సోలార్ ప్యానల్స్ కనిపిస్తున్నాయి. ఆ సోలార్ ప్యానల్స్ దగ్గర వాల్కానిక్ మూవ్మెంట్ అనేది వీళ్ళు చెక్ చేస్తూ ఉంటారు. ఇదే వాల్కానిక్ మౌంటైన్ కంప్లీట్. సో మనం ఇక్కడ చూసుకుంటున్నాం. ఇదే ఎక్స్ప్లోడ్ అయింది ఇప్పటికి నాలుగైదు సార్లు మనకు తెలిసిన దాంట్లోనే. అంతకంటే ముందు వేరే సంవత్సరాల్లో ఎన్నిసార్లు ఎక్స్ప్లోడ్ అయిందో తెలియదు. ఆ ఎక్స్ప్లోడ్ అయిన మెటీరియల్ కూడా మనం కింద చూసుకున్నాము. సో దీనికోసం ఇక్కడ దాకా వచ్చాము. ఇప్పుడే ఎండ కూడా వచ్చేసింది. ఇది వాల్కానిక్ మౌంటైన్ అనమాట. సో వాల్కానిక్ మౌంటైన్ దగ్గర నుంచి చూసాము, ప్లస్ Volcano ఎలా ఉంటుంది అనేది కూడా ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళ దగ్గర కూడా చూసాను. సో అక్కడ ఎలా ఉంటుంది, దాని స్కేటర్ అనేది ఎలా ఉంటుంది, అవన్నీ కూడా మీకు నేను వీడియోస్ అనేది ఇంక్లూడ్ చేస్తాను. సో మన మన మనతో పాటు వచ్చిన పాల్ ఏంటంటే he is actually an expert in this. Forty three times వెళ్ళాడంట ఆ Volcano మౌంటైన్కి. ఆయన దగ్గర బోల్డ్ అని ఫొటోస్, వీడియోస్ ఉన్నాయంట. దాంట్లో బెస్ట్ మనకి ఏదైతే ఉంటాయో అవి కూడా నేను తీసుకొని ఇంక్లూడ్ చేస్తాను. సో that మీకు ఒక క్రేటర్ వ్యూ అనేది చాలా క్లియర్గా కనిపించేలాగా చూపిస్తాను అనమాట. సో ఎందుకంటే మనం వంద దేశాలు తిరగాలి కాబట్టి, సో ఇక్కడే ఒకటే దగ్గర అలసిపోయి ఆగిపోకూడదు కదా. సో అందుకని నేను అక్కడ పైకి వెళ్ళట్లేదు. అందులో ఇప్పుడు ప్రస్తుతానికి డేంజర్ ఉందన్నమాట. సో ఎందుకంటే అక్కడ మొత్తం కంప్లీట్ ఈ హరికేన్ ఇంపాక్ట్ వల్ల రోడ్స్ కూడా ఇంకా అసలు ఇంకా చాలా ఇంపాక్ట్ అయిపోయి దారుణంగా ఉంది. అందుకని వెళ్ళదలుచుకోలేదు. సో ఇప్పుడు మళ్ళీ మనం ఎలా అయితే వచ్చామో అలాగే రిటర్న్ దారిలో వెళ్ళిపోతున్నాము. అక్కడ నుంచి ఇంకేదైనా బెస్ట్ వ్యూయింగ్ స్పాట్స్ స్పాట్స్ ఉండేటైతే అవి కూడా మీకు చూపిస్తాను. ఎక్కడం కష్టం అనుకున్నా కానీ దిగడం ఇంకా దారుణంగా ఉంది. ఎందుకంటే కాళ్ళలో ఇరుక్కుంటున్నాయి ఇవన్నీ వచ్చే దారిలో. సో కాళ్ళకి నొప్పి లేదు కానీ ఇరుక్కుపోతున్నా. సో ఇవన్నీ కాళ్ళలో ఇరుక్కొని చాలా కష్టంగా నడవాల్సి వస్తుంది. సో ఈ హైకింగ్ అనేది దిగడం చాలా ఈజీ అనుకుంటే ఇంకా దిగడం ఇంకా దారుణంగా ఉంది. కాకపోతే కాళ్ళలో నొప్పి లేదు కానీ ఇరుక్కుంటున్నాయి. So you have to be more careful while walking down. వాళ్ళని కార్స్ పార్క్ చేస్తున్నాను అన్నాను కదా. సో ఇది ఇంతకుముందు వాళ్ళు కోస్టరికా వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళ కార్ ఇది. వాళ్ళు ఇప్పుడే వెళ్ళిపోతున్నారు. వాళ్ళ కార్ వెళ్ళిపోయాక మనం వెళ్తాము. సో ఈ మూడిట్లో ఇంకా కూడా అక్కడ మూడు set of groups of people ఉన్నారని అర్థమవుతుంది కార్లను బట్టి. సో ఇక్కడ నుంచి మనం డౌన్కి వెళ్ళి కిందకి వెళ్ళిపోతున్నాం. That's Paul. So Paul మనకి చాలా హెల్ప్ చేశాడు. అండ్ అంతేకాకుండా ఇప్పుడే కోస్టరికా వాళ్ళు కనిపించారు కదా. సో వాళ్ళు ఏమంటున్నారంటే we have to be extremely cautious and careful in Costa Rica, Panama or any of the Central America, South America, ఎక్కడికి వెళ్ళినా సరే చాలా కేర్ఫుల్గా ఉండాలంట. ఏదో మాటలు మాటల్లో ఇట్లా జస్ట్ డాష్ ఇచ్చినట్టు ఇచ్చేసి మన దగ్గర పర్స్ కొట్టేయడాలు, లేదంటే మన సెల్ ఫోన్ కొట్టేయడాలు ఇలాంటివి చాలా కామన్గా జరుగుతాయంట. So Central America, South America అంతా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఐలాండ్స్లో ఉన్న మనుషుల్లాగా కాదు, ఐలాండ్స్లో చాలా వీళ్ళు వీళ్ళు చాలా జాగ్రత్తగా చాలా బాగుంటారు. వీళ్ళు మనకి ఎలాంటి హామ్ కాదు. కానీ అక్కడ పిక్ పాకెటింగ్ ప్లస్ మగ్గింగ్ ఇవన్నీ చాలా కామన్ అని చెప్పేసి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో మనం ఆ కంట్రీస్కి వెళ్ళినప్పుడు ఇంకా అంటే ఎక్కడైనా కేర్ఫుల్గా ఉండాలి, అక్కడికి వెళ్ళినప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ కేర్ఫుల్గా ఉండాలన్నమాట. ఇక్కడ ఏవైతే బ్లాక్స్ కనిపిస్తున్నాయో ఈ బ్లాక్స్ అన్నీ మనకి సముద్రం నీళ్లు సిటీని టచ్ అవ్వకుండా ఉండడం కోసం ఈ బ్లాక్స్ అనేది ప్రిపేర్ చేస్తారంట. సో ఈ బ్లాక్స్ అనేవి కూడా ప్రిపేర్ అవుతుంది ఎక్కడి నుంచి అనేది చూసుకోవచ్చు. అక్కడ రైట్ సైడ్ మొత్తం బ్యాక్ సైడ్ అదంతా కూడా మట్టి. సో ఆ యాష్ అనేది ఇదంతా కూడా వాల్కానిక్ యాష్. సో ఇక్కడ మీరు జేసీబీలు ప్లస్ ఇక్కడ ప్రొక్లైనర్స్ అవన్నీ కూడా కనిపిస్తున్నాయి. సో గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సో ఇవన్నీ కూడా చిన్న చిన్న యాష్, మట్టి, ఇసుక అలాంటి రకరకాల చిన్న చిన్న పార్టికల్స్ నుంచి పెద్ద పెద్ద రాళ్ళలాగా కూడా వస్తాయి అనమాట. సో ఇదంతా కూడా కంప్లీట్ మౌంటైన్ నుంచి పగలగొట్టి అది అది ఎరప్ట్ అయ్యి వచ్చిన వాల్కానిక్ మౌంటైన్ ఎరప్షన్ నుంచి వచ్చినాయి కాబట్టి ఇలా అనమాట. సో వాటన్నిటిని తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళు వాటిని సార్ట్ అవుట్ చేసి ప్లస్ ఇలా ఈ బిల్డింగ్ ఈ బ్లాక్స్ లాగా తయారు చేస్తారనమాట. సో ఈ బ్లాక్స్ తయారు చేసే ప్లేస్ కూడా అందుకే ఇక్కడ పక్కకే పెట్టేసుకున్నారు. అండ్ ఈ బ్లాక్స్ అన్ని మొత్తం ఎంటైర్ సిటీలో సప్లై చేసుకొని సో ఇవి సముద్రం ఒడ్డున వేస్తారు. సో మనకి సముద్రపు నీటి తాకిని తట్టుకొని సో అవి రోడ్డు మీదకి రాకుండా ఉండడం కోసం ఈ పర్టికులర్ బ్లాక్స్ అనేది తయారు చేస్తారనమాట. సో ఇది ఇక్కడ స్పాట్ అనమాట. సో వీళ్ళు Volcano అండ్ వాల్కానిక్ యాష్ని కూడా వీళ్ళు ఎలా యూటిలైజ్ చేస్తున్నారు అనేది నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, అందుకోసం మీకు ఇది చూపిస్తున్నాను. మెస్పొటేమియా అనే ఒక ప్లేస్కి వెళ్తున్నాము. అక్కడ చూడండి, ఇక్కడ water falls coming from the mountain and the river. So it merges with the river. So it's huge, చాలా బాగుంది. అండ్ ఇదంతా ఫ్రెష్ వాటర్ సోర్స్, ఎంత బాగుంది చూడండి. సో ఇదంతా కూడా మనము సౌత్ సైడ్ నుంచి ఈస్ట్ సైడ్ చూసుకున్నాము. రేపు మనము వెస్ట్ సైడ్ ఎక్స్ప్లోర్ చేద్దాం. అండ్ ఇదంతా కూడా వాటర్, ఫ్రెష్ వాటర్ సోర్స్ అనేది ఇక్కడ వీళ్ళకు ఉంది. ఇదంతా కూడా ఒక వ్యాలీలా ఉందన్నమాట. వ్యాలీలో ఇవన్నీ ఉన్నాయి. వాటర్ అనేది కంటిన్యూస్గా ఫ్లో అవుతూనే ఉంది. ఇక్కడ మల్టిపుల్ ఫ్రెష్ వాటర్ సోర్సెస్ ఉన్నాయి. అండ్ ఇది ఒక జంక్షన్, ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉంది. అండ్ then అక్కడ ఎదురుగా చర్చ్ ఉంది
Church, bank and station.
And bank కూడా ఉంది. సో ఇవన్నీ కూడా ఇక్కడ సెంట్రల్ పాయింట్లో ఉన్నాయన్నమాట. ఇంకో రివర్ అనేది అక్కడ జాయిన్ అవుతుంది. ఇంతకుముందు మనం జంక్షన్ దగ్గర చూసిన దగ్గర మూడు రివర్స్ జాయిన్ అవుతున్నాయి అనమాట. సో మల్టిపుల్ రివర్స్ అనేది ఫ్లో అవుతున్నాయి. ఇక్కడ వీళ్ళకి ఫ్రెష్ వాటర్ సోర్సెస్కి ఎలాంటి కొదవలేదు. And they have pipe lines directly. So రివర్లోంచి వాటర్ని ట్రీట్ చేసి పైప్ లైన్స్ అనేది ప్రతి ఇంటికి వేశారనమాట. సో అలా fresh water which is drinkable water అనేది వీళ్ళు సప్లై చేస్తారు. బెల్మౌంట్ లుక్అవుట్ అని చెప్పేసి అని ఒక స్పెక్టాక్యులర్ వ్యూయింగ్ ప్లేస్కి వచ్చా. సో ఇది మన last spot for today. So ఇక్కడ చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మొత్తం కంప్లీట్ ల్యాండ్స్కేపింగ్ అనేది కనబడుతుంది. ఎంటైర్ St Vincent అనేది మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అండ్ అక్కడ మనకి రెండు పెద్ద పెద్ద మౌంటైన్స్ ఉన్నాయి. ఒకటి పీచాన్ అనుకోవచ్చు. సో అండ్ అక్కడ పెటీట్ బొనాన్ అని చెప్పేసి అని, ఇంకోటేమో గ్రాండ్ బెనాన్ అని చెప్పేసి అని. అది లార్జెస్ట్ మౌంటైన్ అండ్ ఇది సెకండ్ లార్జెస్ట్ అనమాట. సో మౌంటైన్కి పీటాన్కి డిఫరెన్స్ ఏంటి అని అంటే, సో మౌంటైన్ అంటే మామూలుగా మనకి వాటికి వ్యాలీస్ ఉంటాయి, ప్లస్ అన్ని రకరకాల రిడ్జెస్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి. సో పీటాన్ ఏంటంటే దాని దాని బై it self అదే ఒక ఒక కోన్ షేప్లో కొండలాగా తయారైతే without any valleys or without any ridges ఉండేదాన్ని పీటాన్స్ అంటారంట. So that is like a piton and that is like a mountain. So ఇది మనకి స్పెక్టాక్యులర్గా ఉంది, అల్టిమేట్ వ్యూ ఉంది, వ్యూ అయితే చాలా బాగుంది, చూసుకోండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఇది one of the best viewing location, stunning location of Saint Vincent. And that's it for now. So ఈ రోజుకి ఇంతే. అండ్ రేపు మనం వెస్టర్న్ సైడ్ వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం. So this is R K signing off from eastern side of Saint Vincent. Take care.